Hello everyone, welcome to Sri Nighasa. Bhetala ప్రశ్నలు సిరీస్లో ఈ వీడియోలో రెండవ ప్రశ్న. ఈ వీడియోని పూర్తిగా చూసి కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలని నాకు తెలియజేయండి. ముందుగా రెండు వీడియోలని అప్లోడ్ చేశాను ఇంతకు ముందు ఈ ఛానల్లో. ఒకటి చర్చిలను కూలగొట్టి కడుతున్న దేవాలయాలు అని, అమెరికాలో వందలు వేల సంఖ్యలో అమ్ముడైపోతున్న చర్చిలు అని రెండు వీడియోలు చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, ఆసక్తి గలవారు చూడొచ్చు. మొదటగా నేను చెప్పదలుచుకున్నది, నేను ఒక సాధారణ మధ్యతరగతి గృహిణిని. చిన్నప్పటి నుంచి రామకథలు, కృష్ణుని లీలలు వింటూ పెరిగిన దానిని. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. చిన్నప్పటి నుంచి ఒకవైపు రామకథలు వింటూ కృష్ణుడి లీలలు గానం చేస్తూ వినాయక చవితి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పూజలు చేసుకుంటూనే ఊహ తెలిసినప్పటి నుండి గమనిస్తూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. సువార్తో శవార్తో మహాసభలని, స్వస్థత కూటములని అవన్నీ ఇవన్నీ పెట్టడం, ఆ మైకుల్లో ఒకటే బోదరగొట్టడం, హిందూ దేవీ దేవతా విగ్రహాలని దూషిస్తూ ఉండడం, టెంకాయలు కొడతారు, పూజలు చేస్తారు, అగరబత్తులు పెడతారు అని హేళన చేస్తూ ఉండడం విని విని విసుగెత్తిపోయాను. మళ్ళీ చెప్తున్నా, నేను ఒక సాధారణ మధ్యతరగతి గృహిణిని. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే నేను పిల్లగా ఉన్నప్పటి నుంచి తల్లయ్యాను. ఇప్పుడు నా పిల్లలు రేపో మాపో వాళ్ళు పేరెంట్స్ అవుతారు. ఆ స్టేజ్ వచ్చిన ఈ వీధుల్లో ఈ తిరగడం, కూటములు సభలు దగ్గర నుంచి ఈ విషం సామాజిక మాధ్యమాల ద్వారా మరీ ఎక్కువైపోయింది. మచ్చుకి సామాజిక మాధ్యమాలలో నాకు కనిపించే సాధారణంగా కోపం తెప్పించే కొన్ని ఛానల్స్ మీకు చూపిస్తాను. సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాల్లో ఇలా కుప్పలు తెప్పలుగా ఉన్న ఈ ఛానల్స్ని ఆశగా చూస్తూ ఉంటాను. ఎవరైనా చెప్పారేమో బైబిల్ గురించి అని. ఒక్కళ్ళైనా మొదటి నుంచి చివరిదాకా బైబిల్ని చెప్పరు సరికదా. చూడండి, వీడియోలన్నీ రాముణ్ణి దూషిస్తూనో, కృష్ణుణ్ణి దూషిస్తూనో, సనాతన ధర్మాన్ని దూషిస్తూనో అన్ని వీడియోలు లైవ్లు ఇవే. చూశారు కదా, నేను మచ్చుకి కేవలం మూడంటే మూడు ఛానల్స్ చూపించాను. ఇలాంటివి కోకల్లులుగా చెద పట్టినట్టు పట్టింది సామాజిక మాధ్యమాల నిండా. నాలాంటి గృహిణులకు కూడా రక్తం మరిగి ప్రశ్నించే సమయం వచ్చింది. ఇప్పుడు రామాయణం తీసుకోండి. వాల్మీకి మహర్షి ప్రశ్నించిన ప్రశ్నకి నారద మహర్షి వాల్మీకి సంక్షేప రామాయణాన్ని ఉపదేశిస్తే, ఆ ఉపదేశాన్ని పొందిన వాల్మీకి మహర్షి బ్రహ్మదేవుని అనుగ్రహంతో రామాయణ మహాకావ్యాన్ని రచించి కుశలవులకి ఉపదేశిస్తే, కుశలవుల గానం ద్వారా సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువుకే చేరింది ఆ రామాయణం. భాగవతం తీసుకోండి. నారద మహర్షి ప్రేరణతో వ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణము ఆయన కుమారుడైన శుకయోగేంద్రుడు తండ్రి ద్వారా అధ్యయనం చేసి పరీక్షిత్ మహారాజు యొక్క పరమపద ప్రాప్తికై ఆయనకు శ్రీమద్భాగవతాన్ని ప్రవచిస్తున్నప్పుడు అక్కడ ఉన్న మహర్షులలో ఒకరైన సూత మహర్షి శ్రవణం ద్వారా ఆయన గ్రహించిన శ్రీమద్భాగవత మహాపురాణాన్ని నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు తెలియజేశారు. ఇది పరంపర. మహాభారతం తీసుకోండి, అలాగే సనాతన ధర్మంలో మీరు ఏ గ్రంథాన్నైనా తీసుకోండి, నాంది, ప్రస్తావన, పారాయణ విధులు, పఠనం చేసినందువల్ల, శ్రవణం చేసినందువల్ల, స్మరణం చేసినందువల్ల ఫలశ్రుతి, ఇవన్నీ చెప్పబడతాయి. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఎందుకు చెప్పానో ముందు ముందు నేను చెప్తూ ఉంటే మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రస్తావనతో ఏ సవార్త సభలు చూసినా, ఏ కూటములు చూసినా, ఏ పాస్టర్ ఛానల్ చూసినా, లేదా ఏ కిరస్థాని ఛానల్ చూసినా సనాతన ధర్మాన్ని, మన దేవీ దేవతలని, విగ్రహారాధనని దూషిస్తూ కనపడేవే తప్ప ఆ నల్లట పుస్తకంలో ఏముందో చెప్పరు. ఎవరూ చెప్పకపోతే ఏం చేయాలి? మనమే తెరిచి చదివి చూడాలి కదా. అందులో అంత గొప్పదనం ఏముందో తెలుసుకోవాలి కదా. మరి రాముడిలాగా రావణవధ చేసిన వీరుడో, కృష్ణుడిలాగా గోవర్ధనగిరిని ఎత్తిన దివ్య పురుషుడో, అర్జునుడిలాగా భీభత్సం సృష్టించగల పరాక్రమవంతుడో ఏదైనా ఒక కథ దొరుకుతుందేమో చూద్దాం. ఆదికాండము చాప్టర్ 1 గాను. దీనికేం పేరు లేదా ఏమిటో ఒకటనుంది మరి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. శూన్యముగా ఉంది అంటే ఏమి లేనట్టే, మరి భూమి ఎలా ఉంది ఏమిటో. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. వేళ్లాడుతోందా అల్లాడుతోందా ఏమిటో. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగే ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఓ నీటిలోంచి ఆకాశాన్ని పుట్టించాడా? అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. ఆగండి ఆగండి ఆగండి, ఇక్కడికి నా తల తిరిగిపోతోంది. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఎవడా దేవుడు? అసలు ఈ దేవుడు అనేవాడు ఎవడు? ఊహించుకోవాలా? వాడి పేరేమిటి? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎవరు రాయమని చెప్తే ఎవడు రాశాడు? ఎవడి ద్వారా ఎవడు తెలుసుకున్నాడు? ఎక్కడ కూర్చుని రాశాడు? రాశాడా? విన్నాడా? ఏం జరిగింది అసలా? చిచి, ఇదేమిటి ఇలా ఉంది? దీనికో పారాయణ పద్ధతి, ఓ ఫలశ్రుతి ఏమీ లేవా? ఓహో, అందుకేనా శుభమైనా అశుభమైనా చావైనా పెళ్ళైనా ఇదే నా లట్ట పుస్తకాన్ని చంకలో పెట్టుకు తిరిగేస్తూ ఉంటారు. ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటే 4 వాక్యాల్లోనే ఇన్ని ప్రశ్నలు వచ్చాయేమిటి? అందుకేనా ఈ పాస్టర్లందరూ ఒక్క పలుకుల్లాగా అక్కడక్కడా బైబిల్లో మొక్కలే నవ్వులుతూ ఉంటారు? మహాశయులారా, మీరేమంటారు? మీరేమంటారో నేను చెప్పనా? భేతాళ ప్రశ్న నేను అడుగుదాం అనుకుంటే ప్రేక్షకులైన మీరే నన్ను అడిగేటట్టున్నారు. ఇంకోసారి బైబిల్ చదివే ధైర్యం చేస్తావా అని అడుగుతారు కదూ. సమాధానం చెప్పడం కష్టమే.
దీనికి సమాధానం పాస్టర్లే చెప్తారా, బిషప్లే చెప్తారా, పోపులే చెప్తారా, వాడి బాబే చెప్తాడా, వాడి అబ్బే చెప్తాడా?
మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.